తన సహజ సిద్ధమైన నటనతో అలరిస్తూ టాలీవుడ్లో నేచురల్ స్టార్గా ఖ్యాతి పొందారు నాని. మినిమం గ్యారంటీ హీరోగా టాలీవుడ్ నిర్మాతల పాలిట వరంగా మారాడు. కానీ అతను నటించిన శ్యామ్ సింగారాయ్ మంచి టాక్ వచ్చినప్పటికీ మిశ్రమ ఫలితాన్నిచ్చింది. ఆ తర్వాత రిలీజ్ అయిన అంటే సుందరానికి ఫ్లాప్ని మూటగట్టుకుంది. నాని కెరీర్కి ఇప్పుడు ఖచ్చితంగా ఒక హిట్ పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి అంచనాలను అందుకునేందుకు దసరా అనే చిత్రంతో రెడీ అవుతున్నాడు నాని. ఈసారి తన పందాన్ని మార్చాడు. క్లాసికల్ లుక్, పక్కింటి అబ్బాయి లాంటి గత గెటప్లకు పూర్తి భిన్నంగా రస్టిక్ లుక్తో కనిపిస్తున్నాడు. ఈ లుక్ ఊరమాస్కి కిక్కిచ్చేలా ఉంది. తెలుగునాట ఇలాంటి మాస్ లుక్లకి నాంది పలికి రంగస్థలంతో ఇండస్ట్రీలో హిట్ కొట్టాడు రామ్ చరణ్. మరో ఊరమాస్ లుక్తో పుష్ప సినిమా ద్వారా పాన్ ఇండియా స్టార్గా క్రేజ్ సాధించాడు అల్లు అర్జున్. ఈ రూట్లోకి బాహుబలి ప్రభాస్ కూడా వచ్చేశాడు. సలార్ చిత్రంలో రగ్ లుక్తో మాస్ క్యారెక్టర్ చేస్తున్నాడు. నేను సైతం అంటూ నాని కూడా రస్టిక్ లుక్లోకి మారిపోయాడు. దసరా చిత్రం నుంచి శనివారం రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ మాస్ ప్రేక్షకులతో పాటు సినీ ప్రియులందర్నీ ఆకట్టుకుంటోంది. వంటి నిండా మసితో ఊరమాస్ అవతారంలో మంచి కిక్కిస్తున్నాడు నాని. 5 భాషల్లో వరల్డ్ వైడ్గా 2023 మార్చి 30న రిలీజ్ కావడానికి రెడీ అవుతోంది. మాస్ క్యారెక్టర్తోనైనా సూపర్ హిట్ని కొడతాడేమో నాని, చూడాలి.